హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్ రావుని. సినీ దర్శకుడు రాంగోపాల్ varma ఈయనని వరుస కేసులు వెంటాడుతున్నాయి. సోషల్ మీడియాలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్, నారా లోకేష్లపై అనుచిత పోస్టులు పెట్టిన కేసులో ఇప్పటికే సిఐడి విచారణకు varma హాజరయ్యారు. ఇదే సమయంలో ఆయనకు మరో కేసులో సిఐడి పోలీసులు నోటీసులు అందజేశారు. నిజానికి ఈరోజు విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు. అయితే తాజా సినిమా ప్రమోషన్లో బిజీగా ఉన్నానని, విచారణకు హాజరు కావడానికి తనకు ఎనిమిది వారాల సమయం ఇవ్వాలని కోరుతూ తన తరఫు న్యాయవాదిని సిఐడి కార్యాలయానికి varma పంపారు. దీంతో వర్మకు రేపు మరోసారి నోటీసులు ఇవ్వాలని సిఐడి అధికారులు యోచిస్తున్నారట. తాజా case వివరాలు ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో కమ్మ రాజ్యంలో కడప రెడ్లు అనే పేరుతో ఒక సినిమాని తెరకెక్కించాడు ఆయన, తెలుసు మనకు. అయితే ఈ చిత్రం టైటిల్పై కొందరు హైకోర్టులో పిటిషన్ వేశారు. దీంతో అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అనే పేరుతో సినిమాను విడుదల చేశారు. చూసాం మనం, అయిపోయింది అదంతా. అయితే యూట్యూబ్లో మాత్రం కమ్మరాజ్యంలో కడప రెడ్లు పేరుతోనే విడుదల చేశారంటూ మంగళగిరి సమీపంలోని ఆత్మకూరుకి చెందిన బండారు వంశీకృష్ణ సిఐడి పోలీసులకు ఫిర్యాదు చేశాడట. సినిమాలోని అభ్యంతరకర సన్నివేశాలను కూడా తొలగించలేదని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. తమ మనోభావాలు దెబ్బతినేలా సినిమా తీశారని చెప్పారు. ఎప్పుడురా? రెండు వేల పంతొమ్మిది, ఇప్పుడెంత? దీంతో మంగళగిరిలోని సిఐడి పోలీస్ స్టేషన్లో నవంబర్ ఇరవై తొమ్మిదిన case నమోదైంది. ఈ క్రమంలో ఆర్జీవీకి సిఐడి పోలీసులు నోటీసులు అందించారు. ఈరోజు విచారణకు హాజరు కావాల్సి ఉండగా ఆయన డుమ్మా కొట్టారు. రిక్వెస్ట్ చేశారు, సినిమా ప్రమోషన్స్లో ఉన్నాను, ఒక ఎనిమిది వారాలు సమయం కావాలని. కాకపోతే వాళ్ళు ఒప్పుకుంటారో లేదో తెలియదు, కానీ మళ్ళీ రేపు నోటీసులు అందజేయాలని కోరుతున్నారు. ఏమిటి ప్రజా ఇప్పుడు పరిపాలన అది ఇది అవన్నీ చూసుకోండి ఫస్ట్, అప్పులు ఎలా తీరాలి, ఇవన్నీ వదిలేసి varma మీద కేసులు, ఇంకొక బర్మ మీద కేసులు, ఏమిటి?